రాష్ట్రంలో పారిశ్రామిక విప్లవం అనేది తీసుకురావాలని ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తూ ఉన్నారో, ప్రతి ఇంటికో పారిశ్రామికవేత్త ఉండాలి అని ఆయన దృఢ సంకల్పంకి నాంది పలికినట్టు ఈరోజు లేటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో సుమారు మాకు అచ్చొచ్చిన 11వ నెంబర్. ఎందుకంటే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 11 సీట్లు పరిమితం చేశాం. అలాగే ఈ 11వ నెలలో 11 కోట్ల వ్యయంతో ఈ FFC factory, latex factory complex అనేది నిర్మించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, సుమారు 26,000 SFT అందుబాటులోకి వస్తుంది. పారిశ్రామికవేత్తలు ఎవరైనా సరే ప్లగ్ అండ్ ప్లే ఇక్కడికి వచ్చి నామమాత్రమైన ఛార్జెస్తో వాళ్ళు ఉపాధి పొందుతూ చాలామందికి ఉపాధి ఇచ్చే ప్రయత్నం, సుమారు 500 మందికి ఉపాధి ఇచ్చే ప్రయత్నం ఈ ఇండస్ట్రియల్ పార్క్. సుమారు 175 కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని తొలి విడతగా మనం మే 1న వర్చువల్ శంకుస్థాపన అనేది చంద్రబాబు నాయుడు గారు 39 కాన్స్టిట్యున్సీలకు చేయడం జరిగింది. అందులో ఒక కాన్స్టిట్యున్సీ ఈ రామచంద్రపురం నియోజకవర్గం అవటం, మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏటా 1,75,000 మంది మహిళల్ని పారిశ్రామికవేత్తల కింద తయారు చేయాలనే చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుతుంది. అలాగే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న మాట ఇచ్చారు మేనిఫెస్టోలో. అందులో భాగంగానే 8 లక్షల కోట్లు పెట్టుబడి తీసుకురావడం జరిగింది. రానున్న 2-3 సంవత్సరాల్లో సుమారు 2 నుంచి 3 లక్షల ఉద్యోగాలు ఇవ్వటమే కాక, ఉద్యోగాలు పొందడమే కాక ఉద్యోగాలు ఇచ్చే స్థితిలో యువత ఉండాలని ముఖ్యంగా ఈ పరిశ్రమల్ని ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా అవేర్నెస్తో వచ్చి ఏ సంస్థ పెట్టాలి, మనం ఏం చేయాలనేది ఉంటే సబ్సిడీ లోన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే గత 5 సంవత్సరాలు ఎప్పుడు బీసీఎస్సీ కార్పొరేషన్ లేని, ఏ లోన్లు ఇవ్వని గత ప్రభుత్వం డమ్మీ కార్పొరేషన్ ఎట్టి అపహాస్య